బాబోయ్, ఏపీని వర్షాలు అసలు వీడటం లేదు. మొన్నటికి మొన్న మంతా తుఫాను హడలెత్తించింది కదా, ఇప్పుడు ఇంకోటి రెడీ అయింది. దాని పేరే దిత్వాహ్. శ్రీలంకలో ఇప్పటికే బీభత్సం సృష్టించిన ఈ దిత్వాహ్ ఇప్పుడు మన వైపు దూసుకొస్తోంది. ప్రస్తుతం ఇది చెన్నైకి నాలుగు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. వచ్చే ఇరవై నాలుగు గంటల్లో ఇది ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా తీరాలకు దగ్గరగా వస్తుంది. సముద్రంలోనే ఇది కాస్త బలహీనపరచు అని అంటున్నారు, కానీ వర్షాలు మాత్రం దంచి కొడతాయి. ముఖ్యంగా మన ఏపీలో నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. అంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉంది. అలాగే ప్రకాశం, కడప, బాపట్ల, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో కూడా వర్షాలు పడతాయి. సో వచ్చే మూడు రోజులు ప్రజలు, రైతులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మత్స్యకారులు డిసెంబర్ రెండు వరకు సముద్రంలోకి వెళ్ళొద్దు. గవర్నమెంట్ యంత్రాంగం, ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ అన్ని రెడీగా ఉన్నాయి. అది విషయం. మరి వరుస పెట్టి వస్తున్న ఈ తుఫాన్ల గోల ఎప్పుడు తగ్గుతుందో ఏమో. జాగ్రత్త సుమి. ఈ అలర్ట్ నచ్చితే షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ రాధ. జై హింద్.